గోత్రము. అసలు గోత్రము ఎలా పుట్టింది? గోత్రం అంటే ఏమిటో తెలుసా? గో అంటే గోవులు, త్ర అంటే రక్షించుట. గోత్రము అంటే గోవులను రక్షించువారు అని అర్థము. సో ఇప్పుడు గోత్రం అనే దాని మీనింగ్ అర్థమైంది కదా. సో ఒకానొక సమయంలో సముద్ర మదనంలో 5 గోవులు కామధేనువు రూపంలో అవతరించాయన్నమాట. ఒక్కొక్క గోవును ఒక్కొక్క మహర్షి తీసుకెళ్ళి పెంచి వాటిని వాటి సంతతిని కాపాడుతూ వృద్ధి చేసి ఇతర మహర్షుల ద్వారా, అంటే ఇతర మహర్షుల ద్వారా సమాజములోని అందరినీ వాటికి అందజేశారనమాట. ఈ గోవులను గోత్రం అంటారు కాబట్టి ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క 5 ఆవులని పెంచి వాటిని వృద్ధి చేసి ఒక్కొక్క మహర్షికి మళ్ళీ సమాజమునికి అమ్మి వాటిని వృద్ధి చేశారు. వృద్ధి చేశారంటే వాటి సంఖ్యను పెంచారు అన్నమాట. అయితే గోవులను కాపాడిన ఆయా ఋషుల పేర్లతో మనకు గోత్రాలు ఏర్పడినాయి. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క ఆవును తీసుకున్నాడు కాబట్టి ఆ గోవును కాపాడిన మహర్షుల పేరు గోత్రంగా వచ్చిందనమాట. సో హిందువులందరికీ అంటే అన్ని వర్ణముల వారికి గోత్రాలు ఉంటాయి. ఎవరికైనా సరే, ఏ మతములైనా సరే వాళ్ళకి గోత్రాలు అనేవి ఉంటాయి. అంటే ఈ విధంగా అందరు గోవులను రక్షించేవారేనని అర్థము. ఎవరైనా సరే గోవులను రక్షించేవారని అర్థం అన్నమాట. మళ్ళీ గోత్రం అంటే ఏమిటంటే ఒకే ఋషి సంతతి వారు సగ్రోతుకులు అవుతారు. అంటే సగ్రోతుకులు అంటే సోదరి సోదరులు అవుతారనమాట. అందువల్లనే వివాహ సమయంలో వధూవరుల గోత్రము పరిశీలిస్తారు. ఒకే గోత్రం అయితే వివాహం చెయ్యరాదు. అందుకని మీరు చూశారు కదా, గోత్రం ఒకటైతే వివాహం అసలుకే చెయ్యరు. వేరు వేరు గోత్రములైనప్పుడే మాత్రమే బంధుత్వాన్ని కలుపుకొని వివాహం చేస్తారు. ఇచ్చట గోత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేడు ఒకే జన్యువులు కలవారు వివాహం చేసుకునినచో, ఒకే జన్యువులు వివాహం చేసుకునైతే వారికి సరైన సంతానం కలగకపోవచ్చని శాస్త్రీయంగా నిరూపితమైనది. విభిన్న జన్యువుల కలవారు వివాహం చేసుకున్న అయితే వారికి ఆరోగ్యకరమైన సంతానం కలుగవచ్చని మన నమ్మకం, ఎవరిదైనా నమ్మకం. ఇది పరిశోధన ద్వారా కూడా నిరూపించబడింది. పూర్వం కాలం నాటి మహర్షులు ఈ విషయాన్ని గ్రహించి వేరు వేరు వంశముల వారు మాత్రమే వివాహం చేసుకోవాలని వారు సూచించారనమాట. ఇదే మన ఆచారంగా పిలువబడింది. ఇదే మన ఆచారం కూడా. వేరు వేరు వంశస్థులు మాత్రమే వివాహం చేసుకోవాలి. Thank you for watching.